అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, అన్నిటికంటే మంచి దైవీ గుణం శాంతిగా ఉండడం, అధిక శబ్దంలోకి రాకుండడం, మధురంగా మాట్లాడడం. పిల్లలైన మనం ఇప్పుడు వాచా నుండి మూవీలోకి, మూవీ నుండి సైలెన్స్లోకి వెళ్తాము కనుక అధిక శబ్దంలోకి రాకూడదు. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ ముఖ్యమైన ధారణ ఆధారంతో అన్ని దైవీ గుణాలు స్వతహాగానే వస్తూ ఉంటాయి? ముఖ్యమైన ధారణ పవిత్రత. దేవతలు పవిత్రలు అయినందున వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఎవరిలోనూ దైవీ గుణాలు ఉండవు. రావణ రాజ్యంలో దైవీ గుణాలు ఎక్కడ నుండి వస్తాయి? రాయల్ పిల్లలైన మీ నుండి దైవీ గుణాలు కలిగిన ధారణలు చేస్తున్నారు. భోలానాథుడి కంటే అద్భుతమైన వారు ఎవ్వరూ లేరు అని పాట పాడుతున్నారు. అరచింటూ మనం ఎవరికైనా అర్థం చేయించవచ్చు ఇది కలియుగము అని, సత్యయుగం గడిచిపోయింది అని, అక్కడ ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది అని. అప్పుడు ఇక ఏ ఇతర ధర్మము లేదు. బాబా చాలాసార్లు అర్థం చేయించారు, మళ్ళీ అర్థం చేయిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చే వారికి నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి వ్యత్యాసం చూపించాలి. భలే వారు ఏం మాట్లాడినా కొంతమంది దీని ఆయువు 10,000 సంవత్సరాలు అని, కొంతమంది 30,000 సంవత్సరాలు అని అంటారు. అనేక మతాలు ఉన్నాయి కదా. ఇప్పుడు వారి వద్ద ఉండేది శాస్త్రాల మతం. అనేక శాస్త్రాలు, అనేక మతాలు ఉన్నాయి. మనుషుల మతాలు కదా. శాస్త్రాలు రాసింది కూడా మనుషులే కదా. దేవతలు ఏ శాస్త్రాలు రాయరు. సత్యయుగంలో దేవీ దేవత ధర్మం ఉంటుంది. వారిని మనుషులు అని కూడా అనలేరు. కనుక ఎవరైనా మిత్రులు బంధువులు కలిస్తే వారిని కూర్చోబెట్టి ఈ విషయాలు వినిపించాలి. ఇవి ఆలోచించే విషయాలు. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది మనుషులే ఉంటారు. పాత ప్రపంచంలో జనాభా ఎంత వృద్ధి చెందింది. సత్యయుగంలో కేవలం దేవీ దేవత ధర్మం మాత్రమే ఉంటుంది. అన్న ఈ సతోప్రధాన ప్రపంచంలో మనుషులు కొంతమందే ఉంటారు. మిగిలిన వారంతా ముక్తిధామంలో ఉంటారు. బ్రహ్మతత్వము ఆత్మలైన మనము నివసించే స్థానము. దానిని బ్రహ్మాండము అని అంటారు. ఆత్మ అవినాశి. ఇది అవినాశి నాటకం. ఇందులో ఆత్మలందరికీ పాత్ర ఉంది. నాటకం ఎప్పుడు ప్రారంభమైందో ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఇది అనాది డ్రామా కదా. తండ్రి కేవలం పాత ప్రపంచాన్ని నూతన ప్రపంచంగా చేసేందుకు రావాల్సి వస్తుంది. అంతేకాని తండ్రి నూతన సృష్టిని రచిస్తారు అని కాదు. పతితులు అయినప్పుడే వారిని పిలుస్తారు. సత్యయుగంలో ఎవరూ పిలవరు. ఎందుకంటే అది పావన ప్రపంచము. రావణుడు పతితంగా చేస్తాడు. పరంపిత పరమాత్మ వచ్చి పావనంగా చేస్తారు. తప్పకుండా ఇది సగం అది సగం ఉంటుంది. బ్రహ్మ పగలు మరియు బ్రహ్మరాత్రి సగం సగం అంటారు. జ్ఞానము వలన పగలుగా అవుతుంది, అక్కడ జ్ఞానము ఉండదు. భక్తి మార్గమును చీకటి మార్గము అని అంటారు. దేవతలు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ అంధకారంలోకి వస్తారు. కనుక ఈ సీడీ చిత్రంలో మనుషులు సతోరజో తమోలలోకి ఎలా వస్తారో చూపించారు. ఇప్పుడు అందరిది శిథిలావస్థ, తమో ప్రధాన స్థితి. తండ్రి బదిలీ చేసేందుకు అనగా మనుషులను దేవతలుగా చేసేందుకు వస్తారు. అరే చింటూ, బాబా చెప్తున్నారు స్మృతిలో కూర్చోమని చెప్తున్నారు, కానీ కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్పడం లేదు. కనులు మూసుకొని తల వంచుకొని కూర్చుంటే బాబా ఎలా చూస్తారు? కనులు ఎప్పుడూ మూసుకోరాదు. కనులు మూసుకున్నచో ఏదో ఒక లోపము ఉంటుంది. ఇతరులను ఎవరినో స్మృతి చేస్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఎవరైనా మిత్రులను బంధువులను స్మృతి చేస్తే మీరు సత్యమైన ప్రేయసులు కారు. సత్యమైన ప్రేయసులుగా అయినప్పుడే ఉన్నత పదవి పొందుతారు. కష్టమంతా స్మృతి చేయడంలోనే ఉంది. దేహాభిమానంలోనికి తండ్రిని మర్చిపోతారు. ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. చాలా మధురంగా కూడా అవ్వాలి. వాతావరణం కూడా మధురంగా ఉండాలి. ఎలాంటి శబ్దము చేయరాదు. ఎవరైనా వచ్చి చూస్తే ఎంత మధురంగా మాట్లాడుతున్నారు అని గమనించాలి. చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ఎలాంటి జగడాలు పోట్లాటలు ఉండరాదు. లేకుంటే తండ్రి, టీచర్, గురువును నిందింపజేసిన వారు అవుతాము. వారు పదవి కూడా చాలా తక్కువది పొందుతారు. పిల్లలకు ఇప్పుడు జ్ఞానమేమో లభించింది. తండ్రి చెప్తున్నారు, నేను ఉన్నత పదవిని పొందేందుకు మిమ్మలను చదివిస్తున్నాను అని. మీరు చదివి ఇతరులను చదివించాలి. ఎవరికీ వినిపించకపోతే ఏ పదవి పొందుతారు? స్వయం కూడా తెలుసుకోగలరు. ప్రజలను తయారు చేసుకోకుంటే ఏమవుతారు? యోగము జ్ఞానము లేకుంటే చదువుకున్న వారి ముందు బరువులు మోయవలసి వస్తుంది. స్వయాన్ని గమనించుకోవాలి. ఈ సమయంలో ఉత్తీర్ణులు అవ్వకుండా తక్కువ పదవి పొందితే కల్ప కల్పాంతరము తక్కువ పదవి పొందుతూ ఉంటారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎవరితోనైనా చాలా నమ్రతతో నెమ్మదిగా మాట్లాడాలి. భాషా శైలి చాలా మధురంగా ఉండాలి. నిశ్శబ్ద వాతావరణము ఉండాలి. ఎలాంటి శబ్దాలు ఉండరాదు. అప్పుడు సర్వీస్ సఫలమవుతుంది. సత్యసత్యమైన ప్రేయసులుగా అయ్యి ఒక్క ప్రియుని స్మృతి చెయ్యాలి. స్మృతిలో ఎప్పుడు కనులు మూసుకొని తల వంచుకొని కూర్చోరాదు. దేహి అభిమానులుగా అయి ఉండాలి.
అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే అన్ని ఖజానాలను స్వయం కొరకు మరియు ఇతరుల కొరకు ఉపయోగించే అఖండ మహాదాని భవ. ఎలాగైతే తండ్రి యొక్క బండారము సదా నడుస్తూ ఉంటుందో, ప్రతిరోజు ఇస్తూ ఉంటారో, అలా మీ లంగరు కూడా అఖండంగా నడుస్తూ ఉండాలి. ఎందుకంటే మీ వద్ద జ్ఞానము, శక్తులు, సంతోషాల బండారము నిండుగా ఉంది. దీనిని తోడుగా ఉంచుకోవడం లేక ఉపయోగించుకోవడంలో ఎలాంటి అపాయము లేదు. ఈ బండారము తెరచి ఉంచితే దొంగలు ఎవరూ రారు, మూసి ఉంచితే దొంగలు వచ్చేస్తారు. అందువలన ప్రతిరోజు మనకు లభించిన ఖజానాను చూసుకోండి. అంతేకాక స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగిస్తే అఖండ మహాదానులుగా అవుతాము. విన్నదానిని మననం చేయాలి. మననం చేయుట ద్వారానే శక్తిశాలిగా అవుతాము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.